హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
రైతులు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు విడుదలకు సర్వం సిద్ధమైంది. ఆగస్టు రెండున తొలి విడత కింద కేంద్రం ఇచ్చే రెండు వేలతో పాటు ఏపీ ప్రభుత్వం ఇచ్చే ఐదు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలలో జమ కానున్నాయి. దీంతో నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల రైతు కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. అయితే ఈ కేవైసీ, ఎన్సిపిఐ మ్యాపింగ్ చేసుకోవాలని రైతులకు అధికారులు సూచిస్తున్నారు. ఏపీలోని రైతులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధుల విడుదలకు ముహూర్తం ఖరారయ్యింది. సూపర్ సిక్స్లో కీలక హామీ అయిన అన్నదాత సుఖీభవ పథకంను ఆగస్టు రెండున ప్రకాశం జిల్లా దర్శిలో సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. ఏడు వేల రూపాయలను తొలి విడత సాయం కింద రాష్ట్రంలో అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాలలో ప్రభుత్వం జమ చేయనుంది. అలాగే కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ యోజన నిధులు కూడా జమ కానున్నాయి. రైతులకు పంట పెట్టుబడి సహాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకువచ్చింది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ఏటా ఇరవై వేల పెట్టుబడి సాయం అందించనుంది. మొత్తం మూడు విడతలలో డబ్బులను జమ చేస్తారు. ఇందులో కేంద్రం వాటాగా పీఎం కిసాన్ నిధులు కూడా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ యోజన పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి మొత్తం ఇరవై వేలను నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఇక మూడు దఫాలలో ఈ మొత్తాన్ని అందజేస్తారు. మొదటి విడతగా ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాలలో ఆగస్టు రెండున జమ కానున్నాయి. అర్హులైనటువంటి రైతుల కుటుంబాల ఎంపిక ఇప్పటికీ పూర్తయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్ల నిధులు విడుదల చేసింది. పీఎం కిసాన్ కింద ఇచ్చే ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్లతో కలిపి మొదటి విడతలో ఏడు వేల రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయనుంది. ఇక మొత్తంగా తొలి విడతలో మూడు వేల నూట యాభై ఆరు కోట్ల రైతుల ఖాతాలలో జమ అవుతాయి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల రైతు కుటుంబాలకు ప్రయోజనం కలగనుంది.
ఇప్పటికే ఈ పథకం కోసం Aadhaar seeding, eKYC, N C P I mapping పూర్తి చేసిన రైతులను అర్హులుగా గుర్తించారు. కానీ ఇంకా ఈ ప్రక్రియ పూర్తి చేయని వారి కోసం ఈ రోజు నుంచి మూడు రోజుల వరకు చివరి అవకాశం కల్పిస్తున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ సమీక్ష సమావేశం నిర్వహించి ఈకేవైసీ లేదా ఎన్సిపిఐ మ్యాపింగ్ చేయని సుమారు అరవై ఎనిమిది వేల మంది రైతులకు మెసేజ్లు పంపించాలని ఆదేశించారు. రైతులు తమ గ్రామాలలోని రైతు సేవా కేంద్రాలను సంప్రదించి తక్షణమే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. అవసరమైన వివరాలను సమర్పించవలసిన చివరి గడువు ఈ మూడు రోజులు మాత్రమే కావడంతో రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నారు. ఇక ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి అనర్హులుగా గుర్తించిన వారి వివరాలను మరొకసారి సమీక్షించాలని, వారు అర్హులు అయితే వారిని మళ్లీ జాబితాలో చేర్చాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రక్రియను జూనియర్ అధికారులు, కలెక్టర్లు పర్యవేక్షించనున్నారు. ఇవాల్టి నుంచి కలెక్టర్ల సమావేశం నిర్వహించి తుది ఆదేశాలు ఇవ్వనున్నారు. మొత్తంగా అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయాన్ని సమర్థవంతంగా అందించడానికి నిష్ఠతో పనిచేస్తుంది. రైతులు ఈ చివరి అవకాశాన్ని ఉపయోగించుకొని తమ డేటా అప్డేట్ చేసుకుంటే నిధుల లబ్ధి పొందే అవకాశాన్ని కోల్పోరు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.